అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. పూర్ణమదం పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. విశ్వం దర్పణ దృశ్యమాన నగరీ తుల్యం నిజాంతర్గతం పశ్యన్నాత్మని మాయయా బహిర్వోద్భూతం యథా నిద్రయా యస్సాక్షాత్ కురుతే ప్రబోధ సమయే స్వాత్మానమేవాద్వయం తస్మై శ్రీ గురుమూర్తయే నమైదం శ్రీ దక్షిణామూర్తయే. ఓం తత్ సత్. మనం రూపొందించిన నూతన కార్యక్రమం కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మేము ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ఈ కార్యక్రమం పేరు విశ్వాకర్షణ సిద్ధాంతం శిక్షణా కార్యక్రమం ఆన్లైన్. ఈ కార్యక్రమంలో సాధకులు తెలుసుకునేటటువంటి అంశం ఏంటంటే, ఏ సిద్ధాంతం పట్ల అవగాహన లేకపోవడం వలన, ఏ సిద్ధాంతం పట్ల అవగాహన లేకపోవడం వల్ల వాళ్ళు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో వ్యతిరేకతని, ప్రతికూలతని, బలహీనతని పొందుతున్నారో తెలియజేసి వారిని పూర్తి స్థాయి అనుకూలతని, శక్తిని, ఆకర్షణని పొందే విధంగా చేసే ప్రయత్నమే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. ముందుగా ఈ కార్యక్రమంలో జాయిన్ అవ్వాలనుకున్న వారు ముందుగా 6301066498కి, ఇక్కడ కనపడుతున్నది ఈ నెంబర్ 6301066498కి, లేదా 6305651118 ఈ నెంబర్కి వాట్సాప్ ద్వారా మెసేజ్ చేసి కాల్కి సంబంధించినటువంటి అపాయింట్మెంట్ని తీసుకోవాల్సి ఉంటుంది. అంటే మీరు మాతో సంభాషించదగినటువంటి సమయాన్ని తీసుకొని ఫోన్ కాల్ సంభాషణ ద్వారా మీరు జూమ్ సెషన్లో జాయిన్ అవ్వడానికి తగిన సమయాన్ని, సెషన్ని రిజర్వ్ చేసుకోవడం జరుగుతుంది. అలా మీరు జూమ్ ఐడి ద్వారా జూమ్లో జాయిన్ అయ్యి మీకున్నటువంటి అంశాలని కొంచెం అవగాహన చేసుకున్న తర్వాత మీరు ఏ శక్తి స్థాయిలో బలహీనంగా ఉన్నారు అనే అంశాలు తెలుసుకొని తగిన ప్రాక్టికల్ మెథడ్ని మీకు అందించడం జరుగుతుంది. ఈ ప్రాక్టికల్ మెథడ్ ద్వారా పూర్తి స్థాయిలో సమృద్ధిని మీరు పొందగలరు. ఎవరికైతే ఆసక్తి ఉందో వాళ్ళు నా వాట్సాప్కి మెసేజ్ చేసి కాల్ సంభాషణకి సంబంధించినటువంటి సమాచారాన్ని తెలుసుకోగలరు. ఆ తరువాత జూమ్ ఐడిలో జాయిన్ అయి మీ యొక్క సాధనకు సంబంధించినటువంటి అంశాలని తెలుసుకొని అందరూ సమృద్ధిని పొందగలరని, అందరూ శక్తి, అనుకూలత, ఆకర్షణల్ని పూర్తి స్థాయిలో పొందగలరని, జీవితాన్ని ఆనందమయం చేసుకోగలరని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.